భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో మునుపెన్నడూ లేని విధంగా ఎస్టీ నిరుపేద యువతీ యువకుల కోసం రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఫైర్ సేఫ్టీ, మెకానికల్ క్వాలిటీ కేంద్ర ప్రభుత్వం నుండి అనుమతి పత్రం పొందిన టెక్సూర్ ఇన్స్పెక్షన్ సర్వీస్ ద్వారా నిరుపేద ఎస్టీ యువతీ యువకులకు అరవై రోజుల పాటు ఉచితంగా శిక్షణ ఇవ్వబడును. శిక్షణ పొందిన యువతీ యువకులకు ప్లేస్మెంట్ ఇవ్వబడును. రానున్న రోజుల్లో జనాభా రోజు రోజుకు పెరుగుతుంది కాబట్టి, రాను రాను ఇండస్ట్రీ కూడా పెరుగుతుంది కాబట్టి, అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అట్టి ప్రమాదాలను అరికట్టి యువతీ యువకులు భవిష్యత్తులో తమని తాము కాపాడుకోవడంతో పాటు ఇతరులను కూడా కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో దీనిని కొనసాగిస్తున్నామని టెక్సూర్ ఇన్స్పెక్షన్ సర్వీసెస్ దేవబత్తిని కోటేశ్వరరావు తెలిపారు. భవిష్యత్తులో ఎస్టీ యువతీ యువకులు ఈ అరవై రోజుల పాటు కోర్సు చేసి ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలలో మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అరవై రోజుల పాటు ఈ శిక్షణ తీసుకోవాలంటే కనీస విద్యా అర్హత పదవ తరగతి, డిప్లొమా, ఏదైనా డిగ్రీ కలిగి ఉండాలని తెలిపారు. గత ఆరు సంవత్సరాలుగా ఈ కోర్సులను ముందుకు తీసుకురావడానికి కీలక పాత్ర పోషించిన డిఆర్డిఏ విద్యా చందన్ దేవబత్తిని కోటేశ్వరరావు, మేనేజింగ్ డైరెక్టర్ తాటికొండల ముక్తేశ్వరరావులను ప్రత్యేకంగా అభినందించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్.
పొజిషన్ లోపలికి సైడ్కి తీసుకొచ్చుకోవాలి. ఓకేనా? ఇతను ఏం చేయాలి? ఒక పొజిషన్ లోకి తీసుకొచ్చుకోవాలి. ఎంత చిన్న పిల్లోడైనా కానీ, ఎంత పెద్ద పిల్లోడైనా కానీ ఇతన్ని ఎత్తుకొని పోవాలంటే అప్పటికప్పుడు మన వల్ల కాదు. కానప్పుడు ముందు మనం ఏం చేయాలంటే, ఇతను ఇక్కడ స్పృహ తప్పి పడిపోయిండు, అతను ప్రాణాల కోసం కొట్టుముట్టాడుతూ ఉన్నాడు కాబట్టి ముందు ఆడుతుందో లేదో చెక్ చేయాలి. శ్వాస ఎక్కడ చూస్తాం మనం? ఒకటి ముక్కు దగ్గర, రెండోది ఛాతీ దగ్గర. ఒకవేళ మనం గాలి తీసుకుంటే ఛాతీ ఏమైతుంది?
ఎవరున్నారు?
కొంచెం ముందుకి ఊగుతా ఉంటది. ఉంటదా లేదా? కావాలి ఒక ఇద్దరు ముగ్గురు. ఛాతీ ఏమైతుంది? ముందుకి వెనక్కి జరుగుతూ ఉంటది. లేదు అంటే మనం ఏం చేస్తాం? మన చెవుని మన చెవుని
ఆ, మీ- మీరు కొంచెం దూరంగా రండి అన్న.
హార్ట్ దగ్గర పెట్టి మనకి పల్స్ ఉందో లేదో చెక్ చేయాలి.
కొంచెం దూరంగానే ఉండండి.
అవునా? ఒకవేళ ఆక్సిజన్ అందట్లేదు, హార్ట్ బీట్ ఆగిపోయింది, ఇమీడియట్ గా మనం ఏం చేయాలంటే, మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఒక మనిషి చనిపోయే స్టేజ్కి వచ్చాడు, ఆక్సిజన్ అందట్లేదు అంటే గుండె నుంచి రక్తస్రావం మన క- తల దాకా అంటే బ్రెయిన్ దాకా వెళ్ళాలి.
ఇది మంచి ఆపర్చునిటీ. ఇది ప్రతి ఒక్కళ్ళు రావచ్చు, ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నాన్న, ఎలా చేయాలో చెప్పది. రైట్.
ఓన్లీ చేతుల్ని టైట్ గా పట్టుకోండి sir.
Right sir.
Okay, right, కొట్టండి సార్.
కొంచెం ప్రెజర్ చేయండి. అదే అదే, సూపర్ సూపర్, అంతే.
నమస్కారం అండి. మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణం నుంచి టెక్షోర్ ఇన్స్పెక్షన్ సర్వీసెస్ నుంచి మాట్లాడుతున్నాము. మేము పూర్తిగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్సీఏ ఫండింగ్ ద్వారా పూర్తిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ట్రైబుల్ వాళ్ళకి, అంటే పూర్తిగా ఎక్కడో ఆదివాసీల దగ్గర నుంచి దూరంగా, పట్టణానికి దూరంగా ఉన్న ప్రాంతంలో ఉన్న ట్రైబుల్లో ఉన్న వాళ్ళని నూట ఎనభై మందికి ఉచితంగా ఫైర్ అండ్ సేఫ్టీ, అలానే మెకానికల్ క్వాలిటీ అంటే ఎన్డిటికి సంబంధించిన కోర్సు ఉచితంగా అరవై రోజుల పాటు వీళ్ళకి భోజన వసతి, అలాగే ఉండటానికి హాస్టల్ వసతితో పాటుగా అరవై రోజులు కోర్సుని ఉచితంగా ఇస్తున్నాము. ఈ ట్రైనింగ్ ముగిసిన తర్వాత వీళ్ళకి వందకి వంద శాతం ప్లేస్మెంట్ విషయంలో కూడా మేము వీళ్ళకి సహకారం చేస్తున్నాం అన్నమాట. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఫైర్ అండ్ సేఫ్టీ అనే కోర్సు ఉచితంగా మేము ఇస్తున్నాం అన్నమాట. ఎప్పుడు కూడా మనం చూసినట్లయితే మన గ్రామాలలో టైలరింగ్ అని, ఎలక్ట్రీషియన్ అని, బ్యూటీషియన్ అని చెప్పి ఇలాంటివి ఇలాంటి కోర్సులే ఉచితంగా ఇస్తూ ఉంటారన్నమాట. అలా కాకుండా మేము గత నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నతమైన కోర్సులు పిల్లలకి ఉపయోగించాలి, వాళ్ళకి నేర్పించాలి, వాళ్ళకి తెలియని కోర్సులు వాళ్ళకి చెప్పాలి అని మేము పోరాటం చేసి ఈ ఫైర్ అండ్ సేఫ్టీ అలాగే మెకానికల్ ఎన్డిటి కోర్సుని ఈ పూర్తిగా ఈ నూట ఎనభై మందికి మేము ట్రైన్ చేస్తున్నాం అనమాట. ఇలాంటి మంచి కోర్సులను ఉచితంగా ఇస్తున్న కలెక్టర్ గారికి, అలాగే డిఆర్డిఏ పీడీ మేడం గారికి, డిఆర్డిఏ టీం అందరికీ కూడా మా టెక్షోర్ ఇన్స్పెక్షన్ సర్వీసెస్ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.
నా పేరు టి శ్రావణి. మేము పాల్వంచ టెక్షోర్ ఇన్స్పెక్షన్ సర్వీసెస్ దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాం. ఇది టూ మంత్స్ ట్రైనింగ్ ఇస్తారనమాట ఫైర్ అండ్ సేఫ్టీ మీద. ఈ కోర్సు టూ మంత్స్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ ఇచ్చి, ప్లేస్మెంట్ ఇచ్చి మమ్మల్ని జాబ్కి పంపిస్తారనమాట. అయితే అక్కడ ఏంటంటే ట్రైనింగ్ ఇస్తూ మాకు ఫ్రీ కోచింగ్, ఇంకా హాస్టల్ కూడా ఫ్రీగానే ఇస్తున్నారనమాట. ఇది ఎస్సీఏ తరపున మేము కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ జాయిన్ అయ్యాము. అక్కడ అంతా కూడా ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఫైర్ అండ్ సేఫ్టీ ఏంటంటే, ఫైర్ అండ్ సేఫ్టీ అంటే ఇప్పుడు ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ అయింది అనుకున్నాం. ఆ ఫైర్ యాక్సిడెంట్ అయిన దగ్గర అక్కడ మనం ఎలా ఎస్కేప్ అవ్వాలి, ఇంకా అక్కడ ఆ, మనం ఆ ఫైర్ని ఎలా స్టాప్ చేయొచ్చు అనే దాని గురించి మాకు ట్రైనింగ్ ఇచ్చారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ అయింది అనుకుంటే, సపోజ్ మనం సినిమా థియేటర్ దగ్గర ఫైర్ యాక్సిడెంట్ అయింది అనుకుందాం. అక్కడ ఆల్రెడీ ఫైర్ ఎక్స్టింగ్యూషర్స్ ఉంటాయి చాలా. ఏమంటే ఒకవేళ ఎలక్ట్రికల్కి సంబంధించి ఫైర్ యాక్సిడెంట్ అయినట్లయితే కార్బన్ డైఆక్సైడ్ సంబంధించిన ఎక్స్టింగ్యూషర్ యూజ్ చేయాలన్నమాట. ఎందుకంటే అది ఎలక్ట్రికల్ కాబట్టి దానికి సంబంధించిన ఎక్స్టింగ్యూషర్తో మనం అక్కడ ఆ ఫైర్ని స్టాప్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, అది వేరే విధంగా ఎవరైనా బీడీ కాలుస్తూ అక్కడ ఫైర్ యాక్సిడెంట్ క్రియేట్ చేశారనుకోండి, దానికి మనం పౌడర్ ఎక్స్టింగ్యూషర్ని యూజ్ చేసి ఆ ఫైర్ని మనం అక్కడ స్టాప్ చేయొచ్చు అనమాట. ఇలా అక్కడ ఫైర్ అండ్ సేఫ్టీ మీద ఫైర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు మేము ఎలా ఎస్కేప్ అవ్వచ్చు, అక్కడ వాళ్ళని మేము ఎలా సేవ్ చేయొచ్చు అనే దాని గురించి మేము అక్కడ ట్రైనింగ్ తీసుకున్నాం అనమాట. ఇంకా సేఫ్టీ గురించి కూడా మాకు కొంచెం నేర్పించారు. సేఫ్టీ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా యాక్సిడెంట్స్ అయ్యాయి, రోడ్ యాక్సిడెంట్స్ అయినప్పుడు, ఇంకా ఇంటి దగ్గర గ్యాస్ సిలిండర్స్ బ్లాస్ట్ అయినప్పుడు, ఇలాంటి వాటి దగ్గర కూడా యాక్సిడెంట్స్ అయినప్పుడు వాటి నుండి మేము ఎస్కేప్ అవ్వడం కోసం, ఇంకా అక్కడ వాటిని స్టాప్ చేయడం కోసం మాకు కొంచెం ట్రైనింగ్ ఇచ్చారనమాట. ఇప్పుడు ఇవంతా కూడా మేము నేర్చుకు నేర్చుకోవడం ద్వారా ఏంటంటే, మేము ఎక్కడైనా వె- వెళ్ళినప్పుడు అక్కడ ఏమైనా యాక్సిడెంట్స్ క్రియేట్ అయితే వాటిని మేము స్టాప్ చేయొచ్చు అనమాట. ఫర్ సపోజ్ మన ఇంటి దగ్గర జరిగిన యాక్సిడెంట్స్ని కూడా మేము స్టాప్ చేయడం కోసం, ఇంకా cpr, ఎవరైనా స్పృహ తప్పి పడిపోయినప్పుడు వాళ్ళని మేము ఎలా సేవ్ చేయొచ్చు, దీని గురించి చాలా ట్రైనింగ్ ఇచ్చారు. ఇంకా చాలా ట్రైనింగ్స్ నేర్చుకున్నాం. అవంతా కూడా మాకు మ్, మానవ భౌతికంగా ఉపయోగపడడం కోసమే మేము నేర్చుకున్నాం అనమాట. ఈ విధంగా మాకు టెక్స్చర్ ఇన్స్పెక్షన్ సర్వీసెస్ వాళ్ళ ద్వారా ఇవన్నీ కూడా నేర్చుకోవడం జరిగింది. Thank you. Over to.
నమస్కారం అండి. నా పేరు దేవబతిని కోటేశ్వరరావు. నేను టెక్షోర్ ఇన్స్పెక్షన్ సర్వీసెస్ అనే ఒక కార్పొరేట్ సంస్థలో డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మేము ఈ ట్రైబల్ మ్యూజియం దగ్గరికి మా క్రూతో వచ్చాము. వీళ్ళందరూ కూడా నా స్టూడెంట్స్. వెనకాల కనపడే వాళ్ళందరూ కూడా మన Special Scheme of Assistance S C A fund ద్వారా ఉచితంగా అరవై రోజుల కోర్స్ తీసుకొని వీళ్ళందరూ కూడా ఫైర్ ఫైటర్గా ఇప్పుడు మన ముందరకు వచ్చారు. వీళ్ళందరికీ పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా కొంతపాటు వాళ్ళ సిగ్గు బిడియం వదిలేసి, ఏదైనా అకస్మాత్తు యాక్సిడెంట్స్ జరిగినప్పుడు కొన్ని సందర్భాల్లో వాళ్ళకు వాళ్ళు ఎలా సురక్షితంగా బయటపడాలి, రెండోది సమాజంలో బతుకుతున్నాం కాబట్టి చాలామందితో మనం ఆప్యాయంగా ఉంటున్నాం కాబట్టి ఏదైనా ఇన్సిడెంట్ కానీ యాక్సిడెంట్ కానీ జరిగితే వాళ్ళని మనం ఏ విధంగా కాపాడాలి అనే కాన్సెప్ట్ మీద మనము ఈ S C A sponsored course fire and safety అనే దాన్ని మేము తీసుకొచ్చాము. ఇదే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఏ వస్తువు కొనాలన్నా క్వాలిటీ అనేది, నాణ్యత అనేది ఖచ్చితంగా అవసరము. సో ఇక్కడ మేము వీళ్ళకి మన ఇండియా మన ఇండియాలోనే కొన్ని భాగాలని మనం చూసుకుంటే సేఫ్టీకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. అందులో మన పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం మొత్తం కూడా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి వీళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు ఈ సేఫ్టీ కోర్స్ మీద, క్వాలిటీ కోర్స్ మీద ఉన్నాయని మాకు మన జిల్లా కలెక్టర్ గారు జితేష్ పటేల్ గారు, తర్వాత మన డిఆర్డిఏ వాళ్ళు పీడి మేడం గారు కూడా మాకు సపోర్ట్ చేసి ఒక కోటి ఇరవై లక్షలు, సుమారు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఈ గిరిజన బిడ్డలు ఎస్టీ యూత్కి శాంక్షన్ చేశారు. ఈ కోర్సుని యూటిలైజ్ చేసుకున్న మా పిల్లలందరూ కూడా దాదాపు వంద మంది ఇక్కడ ఉన్నారు. మీరు కళ్ళ ముందరే చూడొచ్చు. వీళ్ళ వీళ్ళ మాటల్లోనే మీరు కూడా ఈ కోర్స్ వాల్యూ ఏంటి, రేపు వీళ్ళ భవిష్యత్ ఏంటి అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు.
నా పెదరి బాతిత్కు నన్న నా పెదరి పూనెం జీవని నన్న టెక్షోర్ ఇన్స్పెక్షన్ సర్వీస్ నుంచి వత్తన్. ఇద్దు అరవై రోజున కోర్సు మాట టూ మంత్స్ అంతే. బాతిత్కు ఇంజే మనకు ఫైర్ యాక్సిడెంట్ జరిగిత అగ్గ మనల్ని మనం వేళ ప్రొటెక్ట్ తుంగవలింజోరే మనకి ఈ కోర్సు కెచ్చితనమాట. ఇద్దు బాతిత్కు మనం బెగ్గన్న ఫైర్ అండ్ సేఫ్టీ బాతన్న అగ్గ ప్రమాద జరగకన్నా బెగ్గన్న బాతన్న బేనోరన్న స్పృహ తప్పి అరసత్తకన్నా అగ్గ మనం మనల్ని మనం వేల ప్రొటెక్ట్ తుంగరు ఇంజోరే ఇద్దు ఈ కోర్స్ మంతి ఇత్తమాట. మనల్ని మనం వేల ఈ కోర్స్ నన్న పాల్వంచితే నేర్చుకుంటాను ఇత్తమాట. ఇంజ నన్న ఇద్దు చివరి దశతే వత్తే ఇంజ మమ్మ ఇగ్గ మాక్ డ్రిల్ తుంగన ఇత్తమాట. ఈ దీని ద్వారా మమ్మ వర బా హై స్థాయి దాయినద్దు మంచి అన్నమాట. ఇద్దు కలెక్టర్ ద్వారా ఇది మాకు ప్రొవైడ్ తుంగుతారన్నమాట. నన్న ఇగ్గ నేర్చుకుంది బయట బా అందరికీ కెత్తన ఉపయోగం మంచి అన్నమాట. Thank.